Hello friends, welcome to my channel. Podarillu review కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాలక్ష్మితో ప్రతాప్, అమ్మ నీకేం తక్కువ చేశాను? నిన్ను చిన్నప్పటి నుంచి చాలా అపురూపంగా పెంచాను. ఈ కన్న తండ్రి మాటనే కాదంటున్నావా? నువ్వు నాతో వచ్చేయమ్మా, ఇప్పటికైనా పోయిందేమీ లేదు. ఆ భూషణ్ నిన్ను పెళ్లి చేసుకుంటానని అంటున్నాడు. ఇక నువ్వు వచ్చేస్తే ఈ గొడవ ఎక్కడితో వదిలేద్దాం. నాన్న, నీకు ఎంత చెప్తున్నా అర్థం కావటం లేదా? ఆ పిలకోని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకే నేను ఇంట్లోంచి వచ్చేసాను. మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నారేంటి? నేను రాను అని చెప్తున్నాను కదా. ఇక ప్రతాప్ చాలా సీరియస్గా, నువ్వు ఈ డ్రైవర్తో లేచిపోయినంత మాత్రాన నిన్ను వదిలేస్తానా? నిన్ను ఎలాగైనా తీసుకువెళ్ళి ఆ భూషణ్కి ఇచ్చి పెళ్లి జరిపిస్తాను అని అంటాడు. నాన్న, నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావేంటి? నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? నేను ఈ డ్రైవర్తో లేచిపోవడం ఏమిటి? నాకు పెళ్ళి ఇష్టం లేక డ్రైవర్ సహాయంతో బయటకు వచ్చేసాను అంతే. నువ్వు కూడా ఇలా మాట్లాడితే ఇక నా నిర్ణయం చెప్తున్నాను. నేనైతే ఈ డ్రైవర్తోనే వెళ్ళిపోతాను. తిరిగి వచ్చి ఆ పిలకోడిని పెళ్లి చేసుకోను. మీరు రమ్మంటే వచ్చేస్తాను నాన్న, కానీ వాడితో పెళ్ళన్నందుకే నాకు రావడానికి ఇష్టం లేదు. మీరు పెళ్ళి జరిపించనని చెప్పండి, ఇప్పుడే మీతో వచ్చేస్తాను అని అంటుంది. లేదు, ఖచ్చితంగా నిన్ను తీసుకువెళ్తాను, ఈ పెళ్లి జరిపిస్తాను. ఇది కమ్యూనిటీలో నా పరువుకు సంబంధించిన విషయం, అసలు వదిలిపెట్టను. నీ పెళ్ళి నాకు నచ్చిన వాడితోనే జరిపిస్తానని ప్రతాప్ అనడంతో ఇక సరే, ఇదే మీ నిర్ణయం అయితే నా నిర్ణయం కూడా వినండి. నేను అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ మీతో రాను అని ఖచ్చితంగా చెప్పేసి మహాలక్ష్మి బయటకు వస్తుంది. ఇక ఎస్ఐ అయితే, ఏంటి సార్ మీ అమ్మాయి మీతో రావడానికి ఒప్పుకుందా అని అడుగుతుంటే ఇక మహాలక్ష్మి లేదు, నేను ఒప్పుకోలేదు అని చెప్తుంది. ఇంతలో భూషణ్ బయట నుంచి ఆవేశంగా వచ్చి, ఏంటే నువ్వు ఒప్పుకునేది? రా వెళ్దాం, పెళ్ళికి టైం అవుతుంది, అక్కడ అందరూ వచ్చేశారు, ముహూర్తం టైం దగ్గర పడుతుందంటే. ఇక మహాలక్ష్మి, ఏంట్రా నీకు అసలు సిగ్గు లేదా? నిన్ను వద్దని చెప్తున్నా పెళ్ళి పెళ్ళి అంటావేంటి అంటే ఇక భూషణ్ అయితే మహాలక్ష్మిని కొట్టడానికి వెళ్తుంటే చక్రి అడ్డుపడతాడు. ఏంట్రా మధ్యలో నువ్వు అని చక్రి మీద కూడా భూషణ్ ఆవేశపడుతుంటే ఎస్ఐ ముందు వీడిని తీసుకువెళ్ళి లోపల వేసేయండి అని అంటాడు. ఇక ప్రతాప్ అయితే భూషణ్ నువ్వు ఆగు అని అంటే ఆది బావా మీరు రండి. భూషణ్ ఆది బయటకు తీసుకువెళ్తాడు. ఇక ఎస్ఐ, సార్ మీ అమ్మాయి మీకు భయపడి రానంటుంది. అయినా అలాంటి వాడిని మీ అమ్మాయికి ఇచ్చి పెళ్లి జరిపించాలని ఎలా అనుకున్నారు? వాడు చూస్తే శాడిస్ట్లా ఉన్నాడు. ఇప్పుడు ఈ అమ్మాయిని బయటకు పంపిస్తే మీరు వాడికిచ్చి పెళ్లి చేస్తారు. అప్పుడు ఈ అమ్మాయి జీవితం నాశనం అవుతుంది. మమ్మల్ని ఆశ్రయం కోరి వచ్చిన అమ్మాయిని మేము అన్యాయంగా పంపించలేము. ఇక ప్రతాప్, ఏ మీరు మాట్లాడకండి, ఇప్పుడే మీ పై అధికారులతో నేను మాట్లాడతాను. ఇక ఎలాగైనా నా కూతురిని ఇక్కడ నుంచి తీసుకువెళ్తానని ఇక ఫోన్ తీసుకుని బయటకు వచ్చి ప్రతాప్ ఇక పై అధికారులతో మాట్లాడుతూ ఉంటాడు. ఎస్ఐ అయితే కానిస్టేబుల్తో పక్కకు వచ్చి, ఏంటి వీళ్ళని చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. ఆ అమ్మాయి ఈ డ్రైవర్తో లేచిపోయి రాలేదా? ఒకసారేమో లేచిపోయినట్లు ఇద్దరూ ప్రేమించుకున్నట్లు అనిపిస్తుంది. మరొకసారి ఏమో ఇంట్లో పెళ్ళి ఇష్టం లేక ఈ డ్రైవర్ సహాయం తీసుకుని బయటకు వచ్చానని అంటుంది. ఇప్పుడు పై అధికారులు పంపించమని ఫోర్స్ చేస్తే నేను ఈ అమ్మాయిని కాపాడలేను. ఎలాగైనా వాళ్ళ నాన్నతో పంపించాలి. తర్వాత ఆ డ్రైవర్ని వాళ్ళు చంపేస్తారు. ఆ డ్రైవర్ని చూస్తే చాలా అమాయకంగా కనిపిస్తున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి? నేను ఈ అమ్మాయితో మాట్లాడతాను, నువ్వు ఆ అబ్బాయిని తీసుకుని మాట్లాడు అని ఇక కానిస్టేబుల్తో ఎస్ఐ చెప్తాడు. ఇక కానిస్టేబుల్ అయితే చక్రి దగ్గరికి వచ్చి పద నీతో మాట్లాడాలి అని పక్కకి తీసుకువెళ్తాడు. మహాతో ఎస్ఐ, అమ్మా నిన్ను ఇప్పుడు మీ నాన్న బయటకు తీసుకువెళ్ళే వరకు ఊరుకునేలా లేడు. ఆయన పరపతితో పై అధికారులతో మాట్లాడి ఇక నేను నిన్ను బయటకు పంపించేలాగే చేస్తారు. ఇప్పటికే నాకు చాలా ఫోన్లు వస్తున్నాయి నిన్ను బయటకు పంపించమని. నువ్వు బయటకు వెళ్లకుండా ఉండాలంటే ఒక మార్గం ఉందమ్మా అంటే ఏమిటి ఎస్ఐ గారు అని మహాలక్ష్మి అంటుంది. నువ్వు ఎలాగా ఆ అబ్బాయితో వచ్చేసావు కదా, ఆ అబ్బాయిని పెళ్లి చేసుకో. ఇక్కడే పోలీస్ స్టేషన్లో నీ పెళ్లి జరిగిందంటే ఇక పై అధికారులు ఏమీ చేయలేరు. అలాగే మీ నాన్న కూడా ఏమీ చేయలేడు. ఇక నువ్వు ఆ అబ్బాయితో వెళ్ళిపోవచ్చు అని అంటే, ఏంటి పెళ్లి చేసుకోవాలా? పెళ్ళి ఇష్టం లేకే కదా ఇంట్లోంచి పారిపోయి వచ్చాను. నేను బాగా చదువుకున్నాను, నేను యూనివర్సిటీ టాపర్ని, నేను మంచి ఉద్యోగం చేయాలి, నేను నా కాళ్ళ మీద నిలబెడతాను అని చెబుతుంది. అదంతా కుదరదమ్మా, ఇప్పుడు నిన్ను మీ నాన్న తీసుకువెళ్ళిపోతే ఇక నిన్ను తీసుకొచ్చినందుకు ఆ డ్రైవర్ని చంపేస్తారు. అతని ప్రాణాలు పోవడం నీకు ఇష్టమా? అందుకనే నేను చెప్తున్నాను కదమ్మా, పరిస్థితిని అర్థం చేసుకో. నువ్వు ఇప్పుడు బయటపడాలంటే ఆ అబ్బాయితో నీ మెడలో తాళి కట్టించుకోవాలి. ఇక మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అని ఎస్ఐ చెబుతాడు.
ఇక కానిస్టేబుల్ కూడా చక్రీతో అదే చెబుతాడు. ఇక పెళ్ళా అని చక్రీ కూడా షాక్ అవుతాడు. తప్పదు, లేకపోతే వాళ్ళ నాన్న నిన్ను చంపేస్తాడు అంటే, సార్ మీరు రక్షిస్తారనే కదా మేము ఇక్కడికి వచ్చాము, మీరు కూడా వాళ్ళకు భయపడుతున్నారంటే మేము మాత్రం ఏం చేయం, మాకు పై అధికారులు ఉన్నారు, వాళ్ళ నుంచి ఫోనులు వస్తున్నాయి, మీరు వాళ్ళ నుంచి తప్పించుకోవాలంటే ఇదే మార్గం, ఒక్కసారి మీ ఇద్దరూ మాట్లాడుకోండి అని చక్రీతో కానిస్టేబుల్ చెప్తాడు. ఇక చక్రీ మహాలక్ష్మి దగ్గరికి వస్తాడు. ఇక మహాలక్ష్మితో, మనం పెళ్లి చేసుకుంటే కానీ ఇక్కడి నుంచి బయటపడలేమంట, పెళ్లి చేసుకోకపోతే మీ నాన్నగారు నిన్ను తీసుకువెళ్ళిపోతారు, తర్వాత ఆ రౌడీలు నన్ను చంపేస్తారు, మీరే ఏదైనా నిర్ణయం తీసుకోండి, ఈ పెళ్ళి నిజంగా కాదు కదా, ఇప్పుడు పెళ్లి చేసుకోకపోతే మిమ్మల్ని తీసుకువెళ్ళి ఆ పిల్లకోడికి ఇచ్చి పెళ్లి చేసేస్తారు. ఇక ఆ పిల్లకోడు మామూలుగానే శాడిస్టు, ఇప్పుడు నాతో వచ్చేసినందుకు లేచిపోయింది అని అంటున్నాడు కదా, ఇక కెనడా తీసుకెళ్ళి మిమ్మల్ని ఎలాగైనా టార్చర్ పెడతాడు. నేనేమైపోయినా పర్వాలేదు, కానీ మీరు మాత్రం బాగుండాలి అని చక్రి అంటుంటే మహాలక్ష్మి ఇప్పుడు పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని అంటుంది. ఇక చక్రి అయితే ఇప్పుడు మనం ఈ సమస్య నుంచి బయటపడడానికి పెళ్లి చేసుకున్నట్లు నాటకం ఆడదాం, ఏముంది పోలీస్ స్టేషన్లో దండలు మార్చుకుంటాం, నేను మీ మెడలో తాళి కడతాను అంటాడు. ఇక మహాలక్ష్మి సమాధానం చెప్పకపోయేసరికి ఎస్ఐ, చూడమ్మా నువ్వు ఆలోచిస్తూ కూర్చుంటే టైం లేదు, నువ్వు ఈ అబ్బాయితో తాళి కట్టించుకుంటేనే ఆ అబ్బాయి ప్రాణాలతో ఉంటాడు అని చెప్తుండగా ఆది అయితే ఇక ఆ ఎస్ఐ మాట విని బయటకు వచ్చి వాళ్ళ నాన్న ప్రతాప్తో, నాన్న ఆ ఎస్ఐ ఇక చక్రి మహాలక్ష్మిల పెళ్లి జరిపించాలని చూస్తున్నాడు అని చెప్పడంతో ప్రతాప్ చాలా ఆవేశంగా లోపలికి వస్తాడు. ఏంటి ఎస్ఐ గారు మీరు చేసేది, పెళ్లి జరిపించడం ఏమిటి అంటే తల్లిదండ్రులుగా మేమేం చేయలేమా అని అంటాడు.